కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి పాదాభివందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈరోజు ఈ జూమ్ సెక్షన్లో పాల్గొన్న అందరికీ కృతజ్ఞతలు. మరి ఈవేళ మరి సాధన చెయ్యాలి అని మనకి, జ్ఞానం పొందాలి అనే మనకి ఎలా పొందలేకపోతున్నామో మనము ఎన్నో విషయాలు తెలుసుకుంటున్నాం. అన్ని విషయాలు మనం క్రోడీకరించి ఒక చోటుకి చేరుస్తే కారణం మనసే అని అర్థమవుతుంది. ఎందుకంటే ఒక మనిషి అంటే శరీరము, మనసు, ఆత్మ అని చెప్పుకుంటాం. మరి శరీరం కనిపిస్తుంది, మనసు ఆత్మ కనిపించదు. మరి మన శరీరం కనిపిస్తుంటే ఇది శాశ్వతం అని కొందరు, మనసుకున్న భావాలే శాశ్వతం అని కొందరు అనుకుంటే, ఇవి రెండు కాదు, ఆత్మే శాశ్వతమని ఆధ్యాత్మికత మనకి నేర్పుతూ ఉంటుంది. మరి ఆత్మను దర్శిస్తే, ఆత్మానుభూతి పొందితే ఇక మనము ఈ ఆత్మ భూమి మీద జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు. మరి దానికి కావలసిన శరీర నిర్మాణం కానీ, ప్రకృతిలో ఉన్న వనరులు కానీ మనకి అన్ని అమర్చి పెడితే, మరి ఆత్మ భూమి మీదకి వచ్చిన దగ్గర నుంచి ఆ దృష్టి అంతా కూడా బాహ్యంలో ఉన్న మూలాంచి గురువులు వచ్చి ఆత్మదర్శనం కలిగితే ఇక జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదని మనకి తెలుస్తున్నా, వింటున్నా, ఎన్నోసార్లు పదే పదే మననం చేసుకున్నా మళ్ళా మన దృష్టి బాహ్య దృష్టిగా మారిపోతూనే ఉంది. దీనికి కారణం ఏంటి అంటే మనకి మొదటి నుంచి అలవాటైన ఈ దృష్టి ఆత్మవైపు తిప్పడం చాలా కష్టంగా ఉంది. కానీ ప్రతి మానవుడు ఎందుకు జీవులు, మానవులు అంటే మనం మానవుడికే సాధన అర్హత ఉంది కాబట్టి ఈ జీవులు మానవులందరూ కూడా తనకి ఉన్న దుఃఖాన్ని దాటాలి అని అనుకుంటారు. మరి తమో గుణం రజోగుణంలో దాటించేవాడు భగవంతుడు అనుకుంటే, సాత్విక గుణంలో దాటించేవాడు భగవంతుడు కాదు, దాటగలిగే శక్తి మానవులకే ఉంది అని సద్గురువుల ద్వారా తెలుసుకున్న మనము దుఃఖానికి కారణం ఏంటి అనేది ఫస్ట్ మనం గురువుల ద్వారా తెలుసుకుంటాం. అంటే దుఃఖం వద్దు అనుకుంటున్నాం, కానీ వద్దు అనుకుంటే మనం పై పైన పోగొట్టుకోవడానికి ప్రయత్నిస్తాం. చూడండి, పొలంలో కలుపు మొక్క వస్తే పై పైన కట్ చేస్తే లోన వేరు ఉన్నందుకు అది మళ్ళా మొలకెత్తు వస్తుంది. అలాగే మన దుఃఖం పోవాలని కాసేపు ఏదేదో ప్రయత్నాలు చేస్తే కాదు, దుఃఖం రావడానికి కారణాలేంటి అని తెలుసుకుని ఆ కారణాలని లేకుండా చేసుకుంటే మనకి జీవితంలో దుఃఖం ఉండదు అని గురువులు చెప్తూ ఉంటారు. మహాత్ములు ఎన్నో విషయాలు మనకి రాసినప్పుడు, పతంజలి యోగ శాస్త్రాన్ని రాసినప్పుడు మరి అందులో దీన్ని పంచక్లేశాలు అంటారు. అంటే దుఃఖం ఒకసారి వచ్చి పోతుంది, ఇప్పుడు ఏదైనా కొన్నాళ్ళు ఉంటుంది పోతుంది. కానీ ఈ పంచక్లేశాల వల్లే మానవుడికి దుఃఖం వస్తోంది, దుఃఖానికి కారణం పంచక్లేశాలే అని పతంజలి మహర్షి చెప్పడం జరిగింది. పతంజలే కాదు, సూత మహర్షి కూడా మరి శిష్యులకు బోధించిన అష్టాదశ పురాణాలు బోధిస్తున్నప్పుడు, ఈ జ్ఞానం గురించి చెప్తున్నప్పుడు ఆయన కూడా ఈ పంచక్లేశాల గురించే మొట్టమొదట శిష్యులకు బోధించడం జరిగింది. మరి ఈ విధంగా కారణం ఏంటో తెలుసుకుని ఆ దుఃఖం రాకుండా కారణాలు తొలగించుకుంటూ దుఃఖం రాకుండా మనం చూసుకోవచ్చు అని మనం తెలుసుకోవాలి. అందుకే సద్గురువులు బోధించి వదిలేస్తారు, ఆచరించవలసింది శిష్యుడే. ఏమిటా పంచక్లేశాలు అంటే వరుసగా చెప్తున్నాను, రాసుకోండి. అవిద్య, అవిద్య, అస్మిత, అస్మిత, రాగము, రాగము, ద్వేషము, ద్వేషము, అభినివేశము. ఐదోది అభినివేశము. ఈ ఐదు పంచ క్లేశాలు అని చెప్తారు. ఈ ఐదుటి వల్లే మానవుడికి దుఃఖం. ఈ ఐదిటిని నువ్వు ఎప్పుడైతే తొలగించుకుంటావో అప్పుడు మానవుడికి దుఃఖమే లేదు అని చెప్పడం జరిగింది. అంటే అప్పటి వరకు మనకి దుఃఖం వస్తుంది అంటున్నాం, కానీ దుఃఖానికి కారణం వెతుక్కోలేదు. మనకి తెలుసున్నంతలో వాడి వల్ల వీడి వల్ల అని అనుకుంటాం, అనుకుని దుఃఖపడుతూ ఉంటాం, వాళ్ళ మీద ద్వేషము పెంచుకుంటాం. కానీ ఐదు తెలుసుకున్నప్పుడు మనం దుఃఖం లేని స్థితికి వెళ్ళవచ్చు అని మరి మహాత్ములంతా మనకి చెప్పారు. ముందు ఏంటి అంటే అవిద్య. అవిద్య అంటే ఆత్మ గురించి తెలియకపోవడం.
ఒక్క ముక్కలో చెప్పాలంటే అవిద్య అన్నది ఎందుకు అది అవిద్య అయింది? బ్రహ్మ విద్య లేకపోవడం, ఆత్మ విద్య లేకపోవడం, ఈ రెండు లేకపోవడమే అవిద్య. ఈ రెండింటి గురించి తెలిస్తే అందరికీ ఆత్మ విద్య బ్రహ్మ విద్య తెలుసుకుంటే ఇక దుఃఖం ఎందుకు ఉంటుంది? మనం తెలుసుకున్నాం, సృష్టిలో ప్రతి జీవిలోని ఆత్మ ఉంది, ప్రతి జీవి ఆత్మస్వరూపులే. మరి సృష్టి అంతా పరమాత్మమయమే. ఈ సృష్టిలో ఈ బ్రహ్మాండాలన్నీ ఎన్నో లోకాలు, ఎంతో సృష్టి, ఈ ప్రకృతి అంతా కూడా పరమాత్మ చైతన్యంతోనే నడుస్తుంది అని తెలుసుకుని గ్రహించడం బ్రహ్మ విద్య అయితే, ఆత్మ అంతటా ఉంది అని తెలుసుకోవడం ఆత్మ విద్య. అందుకే ప్రతి వాళ్ళు ఆత్మ విద్య బ్రహ్మ విద్య తెలుసుకోకపోతే దుఃఖంలోనే ఉంటారు అని మహాత్ములు చెప్తారు. మీకు ఎన్నోసార్లు నారద మహర్షి బ్రహ్మ విద్య తెలుసుకోనప్పుడు దుఃఖంతో ఉన్నాడు. ఎప్పుడైతే సనక సనందాదుల దగ్గర బ్రహ్మ విద్య నేర్చుకున్నాడో అప్పుడు బ్రహ్మర్షిగా ఎదిగి మరి దుఃఖం లేని స్థితికి చేరాడు. ఆత్మ గురించి తెలుసుకున్న వాళ్ళకి, ఆ విద్య వచ్చిన వాళ్ళకి, ఆ బ్రహ్మ విద్య నేర్చుకున్న వాళ్ళకి దుఃఖమే ఉండదు. అందుకే మొట్టమొదటి కారణం పతంజలి ఏం చెప్పాడు అంటే, ఈ ఆత్మ గురించి తెలియకపోతే ప్రతి వాళ్ళు ఈ అవిద్యలో ఉండి ఎప్పుడు దుఃఖంలోనే ఉంటారు. ఎందుకంటే అందరినీ వేరువేరుగా చూస్తారు, దేహాలను చూస్తున్నారు. అంటే ఇప్పుడు చూడండి, మాంసాహారం ఉంది, ఎందుకంటే అందులో కూడా ఆత్మనే భగవంతుడు తెలియని అజ్ఞానంలో ఉండి అవి మేము తినడానికే సృష్టించారు అని తింటున్నారు. అంటే వాళ్ళు ఖచ్చితంగా ఆత్మవిద్య బ్రహ్మ విద్య నేర్చుకోని వాళ్ళు, అవిద్యలో ఉన్నవాళ్ళు, వాళ్ళు మరి ఒక జీవిని హింసిస్తే మనకి దుఃఖం వస్తుంది. ఆ జీవి హింస పడుతున్నప్పుడు ఎంత దుఃఖపడిందో మనము అట్లాంటి దుఃఖం పడతామనే జ్ఞానం లేక అవిద్య వల్ల హింస చేస్తున్నారు. అందరినీ శరీరాలు చూస్తూ ఆత్మ గురించి తెలుసుకోక, ఆత్మశక్తి తెలియక, ఆత్మే భగవంతుడు అని తెలియక వీళ్ళందరూ అలాగే ఉన్నారు. మరి ఎవరో ఏ కొద్ది మంది మాత్రమో చూస్తే ఆత్మ గురించి తెలిసినా ఆత్మ విద్య నేర్చుకున్నా కొంతమంది జనాకర్షణ కోసం, ధనాకర్షణ కోసం మరి సమయానుకూలంగా ఏం చెప్తున్నారు అంటే పర్వాలేదు, ఆ కులంలో పుట్టినవాడు తినొచ్చు అని కూడా చెప్తున్నారు. నేను నిన్న ఒక క్యాసెట్ విన్నాను. క్యాసెట్ వింటే అందులో రాముడు మాంసం తిన్నాడు, దానికి కారణం అడవిలో తిరిగినప్పుడు సీతకు ఆకలేసిందంట, రాముడికి ఆకలేసిందంట. మరి అడవిలో ఎన్ని రకాల కందమూలాలు, ఎన్ని పళ్ళు ఉంటాయి, ఎన్ని ఉంటాయి, లేడిని కొట్టి మాంసం తిన్నాడని ఎంత చండాలంగా సజెషన్ ఇస్తున్నారు. మరి ఆ క్యాసెట్ విన్నవాళ్ళు మాంసం తినొచ్చు అనుకుంటారు. మరి మాంసం తిన్నవాడు దేవుడు ఎలా అవుతాడు? ఆ జీవిలో ఆత్మ ఉందని తెలుసుంటే బతుకున్న జీవిని ఎందుకు చంపుతారు అనే జ్ఞానం. మరి లక్ష్మణుడి కోసం ఆకలేసింది అంటే 14 సంవత్సరాలు నిద్రాహారాలు మాని ఏకదాటిగా ఆయన సాధనలో ఉంటూ అన్నగారిని కాపాడుకుంటున్న వాడు కాబట్టే ఇంద్రజిత్తును చంపగలిగాడు. ఇంద్రజిత్తు వరం ఉంది. 14 సంవత్సరాలు నిద్రాహారాలు లేని వాళ్ళ చేతిలోనే మరణమని. మరి లక్ష్మణుడు ఇంద్రజిత్తును చంపాడు అంటే లక్ష్మణుడు తినలేదు, శ్వాసాహారంతో ఆయన ఉన్నాడు. ఆహారం కాదు, జలంతో ఉన్నాడు, శ్వాసతో ఉన్నాడు. మరి ఇవన్నీ తెలుసుకుని మాట్లాడుతున్నారు, తెలియక మాట్లాడుతున్నారు, అర్థం కావట్లా. మరి తినకపోతే బతుకుతాడా అంటే రత్నాకరుడు 14 సంవత్సరాలు ధ్యానంలో ఉండిపోయి ఏమీ తినకుండా బతకలేదా అంటే ఆకర్షణ. మాంసం తినొచ్చు అంటే మా క్లాసులు వస్తాయి, ఊళ్ళకి వెళ్ళాలంటే క్లాసులు వస్తాయి. ఇది కాదండి, సత్యం చెప్పడానికి ధైర్యం ఉండాలి. పూర్తిగా ఆత్మవిద్య తెలుసుకుంటే, పూర్తిగా బ్రహ్మ విద్య తెలుసుకుంటే జనాలను దుఃఖంలోంచి బయట పడే ఛాన్స్ ఉంటుంది. కానీ అనుకూలంగా మాట్లాడితే సత్యానికి ద్రోహం చేసిన వాళ్ళమి, ధర్మానికి ద్రోహం చేసిన వాళ్ళమి అవుతాం. అందుకే ప్రతి వాడికి దుఃఖం సత్యాన్ని మరుగుపరిచి ధర్మాన్ని వక్రీకరించి చెప్తే మనం నష్టపోతాం. ప్రతి వాడికి దుఃఖం ఏంటి అంటే ఆత్మ అంతటా ఉంది, ఆత్మే భగవంతుడు అనే ఒక చిన్న సత్యాన్ని మరుగుపరిచి చెప్తున్న మూలాన్ని వినేవాడికి దుఃఖం పోదు, చెప్పేవాడికి దుఃఖం పోదు, ఇద్దరికీ దుఃఖం పోదు. సత్యం ఎంత కఠినమో చెప్పడానికి చాలా ధైర్యం ఉండాలి. అది పత్రిగారిచ్చిన సాధన వల్ల పిరమిడ్ మాస్టర్స్కే ఉంది ఆ ధైర్యం.
ఎందుకు మాంసం వద్దు అని చెప్పినప్పుడు అంత ధైర్యంగానే చెప్పగలుగుతున్నారు. ఎందుకు అంత ధైర్యంగా చెప్తున్నారు? అంత సాధన ఉంది మన దగ్గర. మనోస్థితిని తగ్గించుకుంటూ ఆత్మస్థితిని పెంచుకున్నవాడు చాలా ధైర్యంగా ఉంటాడు. జనాలకు దుఃఖం పోగొట్టడానికే సద్గురువులు, అవతార పురుషులు, మహాత్ములు, మహోన్నతులు భూమి మీదకి అవతరించారు. కానీ విన్నవాళ్ళు సత్యాన్ని మరుగుపరిచి చెప్తే సత్యం ఎప్పటికీ కూడా కనుమరుగైపోతుంది, కానీ ప్రజల్లోకి రాలేకపోతుంది. ఇప్పుడు భవరోగం ఉంది జనాలకి. భవరోగానికి అంటే మనసుకున్న దుఃఖమే భవరోగం. ఈ భవరోగం పోవాలి అంటే సత్యం, ధర్మం తెలుసుకోవాలి. ఏమిటా సత్యం అంటే ఆత్మే సత్యం. నీ వలె సాటి జీవులు కూడా భూమి మీద బతకాలే కానీ శ్వాసిస్తున్న ఏ జీవుల్ని కూడా చంపే హక్కు లేదు అని బుద్ధ భగవానుడు చెప్పాడు. మరి అది పర్వాలేదు, నీ క్షత్రియ ధర్మం, క్షత్రియులు తినాలని రాసి పెట్టుంది అని వీళ్ళు మాట్లాడుతున్నారు అంటే ఇంకా ఎంత అధర్మకరమైన జీవితమో చూడండి. నేను బాగుంటే చాలు, నా పేరు ప్రతిష్టలు వస్తే చాలు, ఆ చిన్న జీవి ఏమైపోయినా పర్వాలేదు అని మాట్లాడడం అన్నది చాలా వక్రీకరించిన మాట, ధైర్యం లేని మాట, ధర్మం లేని మాట. కానీ ప్రజల్ని ఒక్క మాటతో మభ్యపెడుతున్నాం, కానీ పరమాత్మ దృష్టిలో మనం ఎంత తప్పు చేస్తున్నామో అర్థం కావట్లేదు. ఆకర్షణ, జనాకర్షణ, ధనాకర్షణ, తప్పు మాట్లాడటం, తప్పుడు ధర్మాలు చెప్పడం కాదు. అందుకే అంటాను, ఆత్మ విద్య, బ్రహ్మ విద్య. మరి పత్రిగారు లాంటి పురుషోత్తములు భూమి మీదకు అవతరించి అది చెప్పి ఆగిపోలేదు ఆయన. సాధన ఉంటేనే సత్యం మీద నిలబడగలవు నువ్వు, సాధన ఉంటేనే సత్యాన్ని ఎలుగెత్తి చాటగలవు, సాధన ఉంటేనే ధర్మాన్ని ఆచరించగలవని మనకి బోధించి మనని ఆ మార్గంగా తీసుకువెళ్ళి ఎన్నో పాపాల నుంచి మనని విముక్తి కలిగించాడు ఆయన. అందుకే అంటారు, ఆత్మవిద్య బ్రహ్మ విద్య నేర్చుకోకుండా అవిద్య ఉండడం మూలానే మరి శాశ్వతం దుఃఖం. బయట స్టేజ్ మీద వేదికలు ఇచ్చి చెప్పొచ్చు, కానీ ప్రజలు తప్పుడు మార్గంలోకి వెళ్ళినప్పుడు అదంతా మనం అనుభవించాలి అనే చిన్న ధర్మం తెలియకపోవడం.
అందుకే ప్రతి ఒక్కరూ కూడా మరి పూర్వం గురుకులాల్లో ప్రాపంచిక విద్య చదువుతున్నట్టు ఆత్మవిద్య చదువుకునేవారు. అలాంటి విద్య వస్తే అందరికీ కూడా ఆత్మ అంటే ఏంటి, ధర్మం అంటే ఏంటి అనే రెండు విషయాలు తెలుస్తాయి. అది లేకపోవడమే మానవుల్లో దుఃఖానికి కారణం. ఇక అస్మిత అంటే రెండవ పాయింట్ అహంకారం. మానవుడు పుట్టుకతోటి మొదలెడుతుంది. నలుగురు పొగిడితే వస్తుంది అహంకారం. ఎందుకు? ఇది కూడా, ఈ అహంకారం కూడా కారణం ఆత్మవిద్య తెలియకపోవడమే. అన్నీ నేను చేస్తున్నాను అనుకుంటాం, ప్రతిదీ నలుగురు పొగిడితే వస్తుంది. నేను చెప్పేస్తున్నా, నేను చేసేస్తున్నా, నాకు డబ్బు ఉంది, నాకు రూపం ఉంది, నాకు పదవి ఉంది, ఇట్లాంటివన్నీ కూడా ఈ అహంకారాలు 8 రకాలను వశిష్ఠులు వారు చెప్పారు. ఈ 8 రకాలుగా ఉంటుందట. అంటే ఆశ్రిత జనం ఉంటే అహంకారం అట, రూపమదం, ధనమదం, విద్యామదం. ఆశ్రిత జనం ఉన్న నా మీద ఆధారపడి ఉన్నారు వీళ్ళందరూ. ధనేషణ, దారుణేషణ, పుత్రేషణ, ఇట్లా రకరకాలుగా అష్టమదాలు అని చెప్తాడు ఆయన. ఇంత అహంకారం ఎందుకు వచ్చింది అంటే ఆత్మవిద్య లేక. నీకు ఎంత సంపాదించు, నీ శరీరాన్ని నడిపిస్తున్నది, నీ మేధస్సును నడిపిస్తున్నది, నీ ఆలోచనను సక్రమ మార్గంలో పెట్టగలిగేది నీలో ఉన్న ఆత్మే. మరి ఈ ఆత్మని విస్మరించి నేను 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 అని ఈ మేనుకి గొప్పతనం ఆపాదిస్తూ నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నాకు డబ్బు ఉంది, నాకు విద్య ఉంది, నాకు అందం ఉంది, నాకు ఆశ్రిత జనం ఉన్నారు, అందమైన భార్య పిల్లలు ఉన్నారు, ఇంత గొప్ప మా వంశం, అంత గొప్ప అని మనం వెర్రవీస్తున్నామంటే అక్కడ ఈ మేనుకి పెత్తనం ఇస్తే మేను యొక్క గొప్పతనం మాట్లాడినప్పుడే అహంకారం వస్తుంది. దానికి కారణం కూడా ఆత్మ గురించి తెలియకపోవడమే, ఆత్మ విద్య లేకపోవడమే. ఇక మూడోది వస్తే రాగము అంటే అనురాగం. మన వాళ్ళు అనుకున్న వాళ్ళ మీద ఎంతో ప్రేమ చూపిస్తాం, ఎంతో బాగా చూస్తాం. మన కులం అన్నా మన మతం అన్నా మన దేశమన్నా, మన ఊరన్నా, మన రాష్ట్రమన్నా, మన అనుకున్న దాని మీద రాగం ఎందుకు అంటే ఇది కూడా ఆత్మవిద్య లేకపోవడమే. ఎన్ని కారణాలు ఉన్నాయో చూడండి. ఆత్మవిద్య తెలుసుకోకపోవడం వల్ల ఎన్ని కారణాలు దుఃఖానికి కారణమైపోయిందో. మరి ఆ రాగాన్ని ఎందుకు పెంచుకుంటున్నాం అంటే అందరూ ఆత్మస్వరూపులే అని, నడిపిస్తున్నదంతా పరమాత్మే ఆత్మగా ఉండి జీవుల్ని సర్వాత్మగా ఉండి సృష్టిని నడిపిస్తున్నాడు అనే చిన్న సత్యాన్ని తెలుసుకోలేక రాగాన్ని పెంచుకుంటున్నాం. నా వాళ్ళు, నా వాళ్ళు అని. ఈ నీ వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజుకి నిన్ను వదిలి వెళ్ళినప్పుడు నీకు తీరని దుఃఖం. మరి అందుకే ఆత్మవిద్య ఉంటే ఈ నా వాళ్ళు అనుకున్న వాళ్ళు కాదు, అందరూ నా వాళ్లే అనుకుంటాం. అప్పుడు నా కులము కాదు, నా మతము కాదు, నా దేశము కాదు, ఒక్కళ్ళనే ప్రేమిస్తే పరిమితి ప్రేమ అవుతుంది. అనురాగం చూపిస్తున్నాను కానీ నేను చూపించవలసింది అందరి మీద అని ఆత్మవిద్య తెలుసుకున్న జ్ఞాని. మరి అందుకే గమనించండి, పత్రిగారు ధ్యానం జ్ఞానం మన ఒక్కరికే కాదు అని. అంటే మనం ఏం చేస్తామంటే ధ్యానం చేసుకుని జ్ఞానం పెంచుకుంటూ మనం ఆనందంలో ఉంటాం. కానీ మన ప్రేమ పరిమితి ప్రేమ అవ్వకుండా విశ్వ ప్రేమ అవ్వాలని గురువుగారు ప్రయత్నించారు. పత్రిగారు మనకి ఎంతటి అవకాశం ఇచ్చారు. నువ్వు ఏ సత్యాన్ని తెలుసుకున్నావో, ఏ ధర్మాన్ని ఆచరిస్తున్నావో అది 10 మందికి చెప్పు అని ఎందుకు చెప్పించారంటే పరిమిత ప్రేమని విశ్వ ప్రేమగా మార్చాడు ఆయన. నువ్వు ఎంతమందికి చెప్తావో అంతమంది శాకాహారులు అవుతారు. అవినప్పుడు ఈ భూమి మీద ప్రతి జీవి స్వేచ్ఛగా ఉండడానికి నీ వంతు కృషి నువ్వు చెయ్యాలి అని చిన్న చిన్నగా చిన్న చిన్నగా మన పరిమితి ప్రేమని, పరిమితమైన రాగాన్ని, అనురాగాన్ని, అంటే నా దేహం బాగుంటే చాలు, నా ఆరోగ్యం బాగుంటే చాలు, నా సంకల్పాలు నెరవేరితే చాలు, నా బిడ్డ బాగుంటే చాలు, నా భర్త, నా భార్య, నా తల్లిదండ్రులు అని ఒక పరిమితి ప్రేమలో ఉన్న మనని విశ్వ ప్రేమగా, విశ్వ ప్రేమికులుగా మార్చాడు మనని. అంటే అందరికీ చెప్పండి, ఈ జన్మకే నీ పరిమితం, నీ చుట్టాలు, నీ భార్య, నీ భర్త, నీ పిల్లలు ఈ జన్మకి మాత్రమే. కానీ ఈ ఆత్మలన్నీ జన్మ జన్మలకి నీతో సంబంధం ఉంది. నువ్వు వచ్చావు సత్యలోకం నుంచి, ఇవన్నీ సంబంధాలు ఉన్నాయి మనకి. ఈ విశ్వమంతా మన స్వరూపమే.
అని విశ్వ ప్రేమని మనలో నెలకొల్పాడు పత్రిజీ. అంటే ఎంత గొప్ప గురువుని పొందామో ఒకసారి ఆలోచించండి. ఈ అనురాగం కూడా, ఈ రాగం కూడా మనకు దుఃఖమే తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ పరిమితంగా ఉండొద్దు. రాగము అంటే గమనించుకోండి, పరిమితి ప్రేమ. మరి ఈ పరిమితంగా ఉన్న ప్రేమని విశ్వ ప్రేమగా మార్చుకోవాలి అంటే మనం ధ్యానం చేస్తూ 10 మందిని ధ్యానం నేర్పుతూ వాళ్ళని కూడా జ్ఞానవంతుల్ని చేస్తూ సాటి జీవులు మరణించకుండా సహాయశక్తిలా ప్రయత్నించి కాపాడగలగాలి. అప్పుడు మన పరిమితి ప్రేమ విశ్వ ప్రేమగా మారుతుంది అని మన గురువు గారి ఆశయం. కాబట్టి ఆయన ఆశయాన్ని తీర్చడానికి మనం ధ్యానం చేస్తూ మనం జ్ఞానం పెంచుకుంటూ మన పరిమితి ప్రేమని విశ్వ ప్రేమగా మార్చుకుంటున్నాం మనం. రాగము అంటే అది పరిమితమేనంటే మన వాళ్ళ మీదే ఉంటుంది. మరి తర్వాతది ద్వేషము. ఈ ద్వేషం ఏంటంటే మాటల్లో కానీ చేతల్లో కానీ మనకు నచ్చని వాడిని, మన బాధ పెట్టిన వాడి మీద మనం ద్వేషాన్ని పెంచుకుంటాం. అంటే ఇక్కడ ఏంటి అంటే ఈ పెంచుకున్న ద్వేషం అంతా మనకి వాడు ఆత్మస్వరూపుడే, మనము ఆత్మస్వరూపులమే అనే సత్యం తెలియనప్పుడు శరీరమే చూస్తాం, వాడి మనసునే చూస్తున్నాం. అప్పుడు మనకి ద్వేషం వస్తూ ఉంటుంది. కానీ ఇది కూడా దుఃఖానికి కారణమవుతుంది. ఇంకా జీవితాంతం ఒక్కొక్కరైతే వాళ్ళ మీద ద్వేషం పెంచుకుంటూనే ఉంటారు. కానీ మనకి ఆత్మవిద్య వచ్చాక ఈ ద్వేషం అన్నది వదిలిపోవాలి. మనకి కులం లేదు, మతం లేదు, జాతి లేదు, అందరూ ఆత్మలే, మన వాళ్ళని లేదు, బయటవాడు కూడా ఆత్మస్వరూపుడే. కానీ వశిష్ఠులు వారు అన్నట్టు ఆయన రాముడికి ఒక మాట చెప్తాడు, అన్నీ బోధించాక బాహ్యంలో ద్వైతంగా ఉండు, అంతరంలో అద్వైతంగా ఉండు అన్నాడు. అంటే నీ అంతరంలో అందరూ ఆత్మస్వరూపులే ఉండాలి, బయట మాత్రం బాహ్య ప్రపంచంలో భర్త భర్తే, భార్య భార్యే, సంతానం సంతానమే. కానీ నీ అంతరంలో వాడు వేరే కులం, వీడు వేరే కులం, వాడు వేరే మతం, వీడు నా దేశస్థుడు ఇనే భావన రానివ్వకుండా అందరూ ఆత్మస్వరూపులే అని అనుకున్నప్పుడు మనకి పాకిస్తాన్ శత్రువు కాదు, బంగ్లాదేశ్ శత్రువులు కాదు, అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆత్మస్వరూపులే అని మన అంతరంగంలో ఉండకపోతే మనలో ద్వేషం పెరుగుతూ ఉంటుంది.
ఆ ద్వేషం అనేది మనం విశ్వానికి వదిలామంటే ప్రపంచమంతా పొల్యూట్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే అందరూ ఆత్మస్వరూపులే అని మనం అనుకుంటామో మనకి వాడి మనసు చెడ్డది, వాడి శరీరము చెడ్డది కాదు, వాడి ఆత్మ చెడ్డది కాదు. శరీరం పంచభూతాలతో ఏర్పడింది, వాడి శరీరంలో చలనం ఆత్మ వల్ల వచ్చింది. ఈ ప్రపంచంలోకి వచ్చి నేర్చుకున్న మనసే చెడ్డది. అది పరిసరాలు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు. వాడు మనసు చెడ్డది కాబట్టి వాడు తినే ఆహారం వల్ల అవ్వచ్చు, చెడ్డ గుణంలో ఉండి ద్వేషిస్తున్నాడు. కానీ మనం ఆత్మ విద్య నేర్చుకున్నాం, బ్రహ్మ విద్య నేర్చుకున్నాం. ఈ పాంచభౌతిక శరీరంలో ఉన్నది సృష్టికి లాభం చేకూర్చడానికే మానవుడి శరీరం. పంచభూతాలు సృష్టికి ఎలా ఉపయోగపడుతున్నాయో మనం కూడా శాంతి కాముకులులా ఉండాలి. ఎందుకు అంటే భగవంతుడు అన్నవాడు శత్రువులకి మిత్రులకి ప్రకృతి ద్వారా అన్నీ ఇస్తూనే ఉన్నాడు. కాబట్టి నేను కూడా వాడు అజ్ఞానంలో శత్రువుగా వ్యవహరించిన నేను వాడు ఆత్మస్వరూపుడే అని మౌనంగా ఉండి క్షమించగలగాలి, ద్వేషాన్ని పెంచుకోకూడదు అనేది నేర్చుకుంటే మరి మనం ఎవరిని ద్వేషించం, మనకి ఎప్పుడు దుఃఖము రాదు. ఇక లాస్ట్ది అభినివేశము. అంటే ఇది రెండున్నాయి ఇందులో. ఒకటి నేను దేహమనే భావన, రెండు మరణం అంటే భయం. ఈ అభినివేశము అంటే నేను శరీరం, శరీరం చచ్చిపోతే నేను పోతాను, ఇది కూడా ఆత్మవిద్య లేకే. శరీరానికి చావు ఉంటుంది కానీ ఆత్మకి చావు లేదు అనే సత్యం ఆత్మవిద్య తెలుసుకుంటే పోతుంది. కానీ ఇది తెలుసుకోనప్పుడు దేహాభిమానం, మరణం అంటే భయం. దేహం ఎంత అభిమానిస్తున్నాం అంటే దీనికి ఏదైనా చిన్న కష్టం వస్తే విలువల్లాడిపోతున్నాం. కానీ ఈ దేహం శాశ్వతం కాదు. ఈ చీర ఎలా పాతదవుతుందో దేహం కూడా వార్ధక్యం వచ్చినప్పుడు ఈ ఆత్మ దీన్ని ఉంచుకోదు, ఇందులోంచి వెళ్ళిపోతుంది అనే సత్యం. అందుకే బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం అంతవరకే తెలుస్తుంది మానవులకి. కానీ మరణానంతర జీవితం కూడా ఉంది అని ఆత్మ విద్య, బ్రహ్మ విద్య తెలుసుకున్నవాడు తెలుసుకున్నాడు. వాడికి భయం లేదు, వాడికి క్లేశాలు లేవు, వాళ్ళకి దుఃఖము లేదు. కానీ ఇది తెలియని వాడికి అభినివేశం ఖచ్చితంగా ఉంటుంది, దేహాభిమానం ఉంటుంది, మరణం అంటే భయము ఉంటుంది. కానీ ఎవరైతే ఆత్మ విద్య, బ్రహ్మ విద్య నేర్చుకుంటారో అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము అని ఈ పంచ క్లేశాలు వాళ్ళలో ఉండకుండా పూర్తిగా పోగొట్టుకుంటారు. కాబట్టి వాళ్ళకి దుఃఖం అనేది ఉండదు. ఇవన్నీ మనం తెలుసుకున్నప్పుడు దుఃఖం కొంతసేపు కొన్ని రోజులు ఉండొచ్చు, కానీ ఈ పంచక్లేశాలు నాలో ఉంటే ఒక దుఃఖం పోయినంటే ఇంకో దుఃఖం తెచ్చుకుంటున్నాం. అంటే దేనివల్ల? ఈ ఐదింటి వల్లే వస్తాం. ఈ పంచక్లేశాల గురించి మనం ఎప్పుడైతే వివరంగా తెలుసుకుంటామో ఈ పంచక్లేశాలని తొలగించుకోవడానికి ప్రయత్నిస్తాం. ఆత్మ విద్య నేర్చుకున్నప్పుడు అందరూ ఆత్మస్వరూపులే, సృష్టి ఎంత పరమాత్మమయమే, ఆ చైతన్యంతోనే సృష్టి నడుస్తుంది, ఇక్కడ నేనంటూ ఏదీ లేదు, నేనే పరమాత్మ స్వరూపాన్ని అన్నప్పుడు శత్రువులు లేరు, మిత్రులు లేరు, ఒకళ్ళ మీద రాగము లేదు, ద్వేషము లేదు, భయము లేదు, బాధ లేదు. అందుకే ఇవన్నీ నేర్చుకోవాలి, కారణం తెలుసుకోవాలి. ఆ కారణాన్ని అన్నిటినీ రూపుమాపుకుంటూ మరికొన్ని విషయాలు తెలుసుకోవాలనే తపన. ఇంకా ఆత్మదర్శనం కాలేదు అంటే ఒకటే గుర్తు మనకి, ఇంకా నేర్చుకోవాల్సినవి ఉన్నాయి, అయిపోలేదు. అలాగే ఇంకా కర్మ ఉంటేనే జన్మ ఉంటుంది, నేర్చుకోవాల్సినవి ఉన్నా జన్మ ఉంటుంది అని ఈ రెండు విషయాలు మనకెప్పుడు అర్థం అవ్వాలి. కాబట్టి నేర్చుకోవడానికి మనకెప్పుడు తపన ఉండాలి. మరి ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.